దానియేలు ఏంటయ్యా నువ్వు ప్రార్థన చేస్తున్నావంట? చేస్తున్నా, నా దేవుడికి నాకు అలవాటు అయిపోయింది అది. నిన్ను కలుసుకున్నా కలుసుకోపోయినా ఆయన కలుసుకోపోతే నేను ఉండలేను, అందుకని ప్రార్థన చేసుకుంటున్నా. ఏం చేస్తావు? సింహబోన్లు వేస్తానయ్యా. వేసుకో. వీళ్ళు ముందు ప్లాన్ ఏంటి? సింహాలకి మూడు రోజుల నుంచి మేత వేయటిలా. ఈడెట్టాగో ప్రార్థన చేస్తాడు, మన సింహాల బోన్లు మేత ఇట్లా దానిలో పడిపోతాడు. ఏమైపోతుంది? ముక్కలు ముక్కలుగా కొరుక్కుని తినేస్తే ఆ ప్రధానమంత్రి పదవి మనకు వస్తుంది అనుకున్నారు వీళ్ళు. మనుషుల మెప్పు కొరకు చేశారు. మనుషుల మెప్పు కొరకు దానియేలు ఏ పని చేయలా. మనుషులు వెలివేస్తారేమో, మనుషులు మాట్లాడతారేమో, మనుషులు అపహాస్యం చేస్తారేమో, మనుషుల మెప్పు కొరకు ఏది చేయొద్దండి. దేవుడు మన భక్తిని మెచ్చుకోవాలి, ఆయన మన పనిని చూడాలి, ఆయన ఆశీర్వదించాలి, ఆయన మనకి యోగ్యత గుర్తింపు ఇవ్వాలి. ఇక ఆయన గుర్తింపిచ్చాడా, యోగ్యత ఇచ్చాడా, ఆశీర్వాదం ఇచ్చాడా, మనుషులు ఎన్ని మాటలు మాట్లాడని ఆశీర్వాదం పోయేది కాదు.